హే గాయ్స్, ఈరోజు అయితే chicken pulao చేస్తున్నాను. అది ఎలా ఏమి అనేది ప్రాసెస్ చూపిస్తాను చూడండి. Okay done. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఇప్పుడైతే మనం వేద్దాం చెక్క, లవంగాలు, ఇలాచి. తక్కువ క్వాంటిటీ రైస్ కాబట్టి నేను ఇవి తక్కువగానే వేస్తున్నాను. ఓకే, ఇవి ఇప్పుడు వేగాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇవి రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో రావాలి, అంతవరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఆనియన్స్ రెడ్గా అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చి టమోటాలు వేసుకుందాం. చూడండి, టమోటాలు కుక్ అవ్వాలి. చూడండి, టమోటాలు కూడా కుక్ అయిపోయాయి. ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ధనియా పౌడర్ 1 స్పూన్, ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చూడండి. దీంతో పాటు ఒక స్పూన్ కారం పొడి, మిరప్పొడి. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించాలన్నమాట. ఇది సిమ్లో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా అంతే. చూడండి, ఇప్పుడు మన chicken వేసుకుందాం. నేను కిలో chicken తీసుకున్నాను. రైస్ తక్కువ వేస్తున్నా, chicken ఎక్కువ వేస్తున్నా. ఇది 1 కిలో chicken. ఇప్పుడు దీన్ని కలుపుదాం. ఇప్పుడైతే ఇది కలిపేసాము. దీన్ని ఒక 15 నిమిషాలు ఇలానే ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేద్దాం.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేద్దాం ఒక 15 నిమిషాలు. ఇప్పుడైతే ఇక్కడ కర్డ్ తీసుకున్నాను, పెరుగు. ఈ పెరుగు ఒక గిన్నెలో వేసుకొని ఇలా తిప్పాలన్నమాట. ఇది ఒక లిక్విడ్ లాగా స్మూత్గా అవుతుంది. ఇలానే వేసేసినామనుకో మనం చికెన్లోకి, అది గడ్డలు గడ్డలుగా అయ్యి రైస్ అయిన తర్వాత కూడా అలానే కనిపిస్తుంది. అలా లేకోకుండా ఇలా బాగా తిప్పాలన్నమాట, స్మూత్గా అయిపోతుంది. చూసారా, ఇది తిక్కుగా క్రీమ్ లాగా అయిపోయింది పెరుగు. ఇలా ఉండాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం మన chicken ఎక్కడి వరకు వచ్చిందో.
ఓకే.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ chicken ఉడికే కోసమే, మరి ఎక్కువ వేసుకోవద్దండి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే లోపల chicken కూడా ఉడికిపోతుంది. ఈ chicken బాగా ఉడకాలి. ఒక 70% ఉడికిన తర్వాత మళ్ళీ మనము వాటర్ వేసుకుందాం. అంటే 1.5 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను, దానికి 3 గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసాను కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఇప్పుడు మనం పెరుగు వేసుకుందాం. చూడండి, కర్డ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఎంత స్మూత్గా చేసినా కూడా మళ్ళీ ఇట్లా గడ్డలు గడ్డలుగా ఉంది కదా, ఏం కాదు, ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎక్కువే ఉన్నాయి వాటర్ కంటెంట్, ఇవన్నీ బాగా ఇంకిపోవాలి. చూడండి, నా బిడ్డలు ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారో నాకు. ఓకే, అట్లా పొగిడితే కానీ చేయరు. ఏం చేద్దాం, ఏమన్నా పని చెప్పాలంటే ఫస్ట్ పొగడాల. నా పిల్లలు బాగా చేస్తారు, సూపర్ డూపర్ అంటే అప్పుడు వేస్తారు. చూడండి, వాటర్ ఆయిల్ అంతా ఇంకిపోయినాయి కదా, వాటర్ ఇంకిపోయినాయి కదా, ఆయిల్ తేలింది. ఇప్పుడు మనం దీంట్లో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను రైస్ 1.5. ఇప్పుడు 3 గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
చూడండి, 3 గ్లాసెస్ వాటర్ వేసేసాను. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర పుదీనా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు ఇంకేం ఎక్కువ వేసుకోవాల్సిన పనిలా, తక్కువ వేసుకోవాల్సిన పని లేదు, ఎక్కువ తక్కువ లేదు, కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు కలిపేసాం కదా, ఇప్పుడు ఇవి తెరలాలన్నమాట. ఇప్పుడు తెల్లిన తర్వాత మళ్ళీ రైస్ వేద్దాం. నీళ్ళు అయితే తెరలిపోతున్నాయి కదా. ఇప్పుడైతే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ ఎక్కువ సేపు కూడా నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. బాస్మతి రైస్ అయితే వేసేసాం కదా, చూడండి. ఇలాంటి కడాయిలో చేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది. గిన్నె కన్నా ఇలాంటిదే మేలు, మందం ఉంది కాబట్టి మనం సిమ్లో పెట్టినా కూడా మాడదు. ఓకే, వేసాం కదా. ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసి సిమ్లో 10 మినిట్స్ పెట్టాలి, ఉడికిపో. చూద్దామా ఇప్పుడు మన పులావ్ ఎక్కడి వరకు వచ్చిందో. వావ్, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అందరూ ట్రై చేయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్. సింపుల్ మసాలాలు సింపుల్గా చేయొచ్చు, టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. Please subscribe to Hani vlogs.